హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు ఏదైతే ఉందో చాగడోన గ్రామంలో ఉన్నాము. రైతు పేరు, మీ పేరునా?
బడిసామండి.
బడిషావలి అన్న తోటలో ఉన్నామండి. అయితే ఈయన వచ్చేసి ఏదైతే ఉందో 1081 కదా రకం ఇది, 1081 మిరప రకం వేసుకోవడం జరిగింది.
1001.
అతని గాను దాదాపు ఈరోజు 9 రోజుల కిందట ఏదైతే ఉందో metax కొట్టాడు. భూమిత్ర ఆర్గానిక్స్ metax కొట్టాడు. దాని రిజల్ట్ ఏంటి అలానే కనుక్కుందాం అన్నట్లు మనమైతే ఈ తోటకు ఫీల్డ్కి రావడం జరిగింది. అలానే విశ్వనాథ్ అన్న కూడా ఉన్నారు. ఏదైతే ఉందో మిట్టదొడ్డి గ్రామంలో శ్రీ విఘ్నేశ్వర ట్రేడర్స్ షాప్ పేరు, డీలర్ కూడా ఉన్నారు కాబట్టి ఆయన ద్వారా కూడా కొంచెం రిజల్ట్ ఏంటి దాన్ని చాలామందికి ఇచ్చున్నాడు ఆల్రెడీ. ఫార్మర్స్ కూడా అన్ని ఏరియాల్లో ఎలా ఉంది దాని రిజల్ట్, చుట్టుపక్కల గ్రామాల్లో అన్ని ఏరియాలకు ఇచ్చుంటాడు కాబట్టి ఒకసారి దీని మీద కూడా అడిగి తెలుసుకుందాం రైతన్నని. క్లియర్గా ఈ వీడియో చూడండి. నమస్తేనా, మీ పేరునా?
నమస్తేనా, నా పేరు బడిసామన,
బడిషావలి. మీది వచ్చేసి చాగడోన, గట్టు మండలం, మన గద్వాల్ జిల్లా.
గట్టు మండలం, గద్వాల జిల్లా.
అయితే మీరు వచ్చేసిన ఇవి ఇప్పుడు metax మీ చేతిలో ఉంది, ఎన్ని రోజులు అయిందన్న దాన్ని కొట్టి?
మేము వారమైందండి.
వారమైంది కొట్టి.
వారమైంది.
వారం కింద అంటే కొట్టక ముందు ఎలా ఉండేదన్న మీ తోట పరిస్థితి?
కొట్టక మొదలు బాగా మొద్దుబారిండే సార్.
మొద్దు బారింది ఒకటి,
మొద్దుబారింది. తర్వాత నీటి లేకుండా చేను
చేనంటే నీటికి లేకుండా అంటే ముడత కూడా ఉండేనా?
ముడత ఉండే, ముడత పోయి పై ముడత కింద ముడత పోయింది.
ఓకే.
నల్లి తెల్లదోమ
ఇక్కడ చూడన్నా, నల్లి తెల్లదోమ క్లీన్ పోయిందే అంటే ఎర్రనల్లి దండిగా ఉండేదా?
క్లియర్ పోయింది. మస్తుండే.
ఓకే, ఎర్రనల్లి కూడా క్లీన్ అయింది,
అది కొట్టిన తర్వాతనే కనిపిస్తలేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏమీ లేదు. ఇప్పుడు ఈ 9 రోజుల వరకు ఏమీ లేదు. ఓకే, మొత్తానికి న్యాచురల్గా గ్రోత్ వచ్చేదన్నా గ్రోత్ వస్తుందా?
గ్రోత్ వచ్చింది ఆల్రెడీ. ఇది మొత్తం కనిపించేదల్లా గ్రోత్ అల్లా అది కొట్టిన తర్వాత కొద్దిగా చేంజ్ అయింది.
ఓకే, గ్రోత్ కూడా లేదంటున్నావు కదా, దీనికి వచ్చినదేనా?
దీనికి వచ్చింది.
ఓకే ఓకే, ఆల్రెడీ మనకి 9 అవుతుంది టైం అండి. ఎక్కువ పూత, ఎందుకంటే ఎండ వస్తూ ఉంది కాబట్టి లైట్గా అయితే పూత కూడా స్టార్ట్ అయింది, పూర్తి ఆగిపోయింది.
అవును. పూత
మెయిన్గా ఇది అధికంగా కాయలు పట్టేసింది, ప్రతి రైతన్న చూడొచ్చు దీన్ని. కాయలు కూడా ఫుల్గా పట్టేసింది చెట్టు. ఇంత కాయలు పట్టేసిన తర్వాత కూడా దాని మీద ఒకటేసారి గ్రోత్ రావాలంటే ఎక్కువ గ్రోత్ వచ్చేది కాదు కాబట్టి దాన్ని మెయిన్గా మీరు కొట్టడం అయితే నల్లి ముడత గురించే కదా.
మెటెక్స్. అవునవును, అది క్లియర్ అయింది.
ఓకే ఓకే, మీరు అనుకున్నది క్లీన్ అయింది కదా.
పూత కూడా ఏమీ లేకుండా అసలు పూత అనేది అసలు కనిపించకుండా ఏడా కూడా పూత కనిపిస్తుంది, గ్రోతింగ్ కనపడుతుంది.
ఇప్పుడు పూత కూడా కనిపిస్తూ ఉంది. ఓకే, చేను కూడా నలుపు అయిపోయింది.
చేను కూడా కొద్దిగా నలుపైంది, కొద్దిగా ఎర్రగుండే చేను.
ఓకే, అంతా చూడండి, మనమేం ఒక చోటని కాదండి, చుట్టూ కూడా చూపిస్తా ఒకసారి. ప్రతి చోట కూడా చూసిన ఈ ఎక్కడంటే న్యాచురల్గా గ్రీనెస్గా కనిపిస్తుంది తోట మొత్తం, అంతే కదా భాషన?
అంతేనా?
టోటలు తోట మొత్తం క్లియర్గా గ్రీన్నెస్గా కనిపించడంతో పాటు మంచిగా గ్రోత్ కూడా. ఇన్ని కాయలు పట్టిన తర్వాత కూడా ఏది ఇది ఒక మొక్కనే కాదు, ఆ మొక్క చూపాను అట్లా కాయలది. అది ఒక కింద ఇది లేపు విశ్వన్న, ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇది 1081 అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది ఖచ్చితంగా కాయలు ఇట్లనే పడుతుంది. మామూలుగా కాయ సైజు కూడా పొడవుగా ఉంటుంది. ఇది ఎక్కడ ఫుల్గా పట్టింది కాయ కూడా. ఇంత కాయ పట్టిన దాని మీద మళ్ళీ తోట గ్రీన్నెస్గా కావడం, నల్లిపోవడం అంటే మంచి ఉపయోగం ఉన్నట్టేనా? అది
మరి ఉపయోగం ఉన్నట్లే. ఇక తోట కూడా మళ్ళీ ఫస్ట్లో ఎట్లా ఉందో అట్లా ఆ టైప్కి వచ్చేసింది, ఆ టైప్కి వచ్చేసింది.
తోట ఫస్ట్లో ఎలా ఉందో ఆ టైప్కి వచ్చేసింది. అంటే ఇంతకుముందు మీరు కొట్టిన మందులు చాలానే కొట్టింటారు, లేదనకూడదు.
ఇంత లేదు, తేడా ఉంది, చాలా తేడా ఉందన్న.
ఈ అన్ని మందులకి దీనికి తేడా ఏముంది? చాలా తేడా ఉందా?
చేను అయితే మొత్తం చేంజ్ అయిపోయింది. పూత అయితే విపరీతంగా వచ్చింది. పూత అయితే ఒక్క పూత కూడా లేకుండా చెట్టుకి.
ఓకే, ఇప్పుడు మీరు వాడుకున్న తర్వాత తోటి రైతన్నలకు చెప్పదగ్గ మందేనా ఇది?
చెప్పదా కదా, చెప్పొచ్చు.
చెప్పొచ్చా?
పక్కల చేను కూడా కొట్టినారు కదా, పక్కలో కూడా కొట్టించినారు.
ఓకే ఓకే. పక్కలో కూడా కొట్టినారా?
కొట్టినారు.
ఎన్ని ఎకరాలు కొట్టారా?
4 ఎకరాలకు.
వాళ్ళది ఎట్లా ఉంది మరి?
వాళ్ళది కూడా బాగుంది, దీనికన్నా బ్రహ్మాండం ఉంటుంది.
ఓకే, దీనికన్నా బాగుంది. అదేం రకము?
అది అది ముందే
అదంటే ముందేసిన చేను,
ఓకే,
వేసినది, వర్షం
ఇది కొంచెం వర్షాలకు దెబ్బతింది.
అవునవునవునవునులేనా,
దెబ్బతినేది. కాకపోతే వెరైటీ ఒకటే, అంతా ఒకటే.
అంత వెరైటీ ఒకటే.
కాకపోతే సైజుకి ఈ సైజు మొత్తం బాగా వచ్చింది దీనికి.
ఓకే ఓకే,
కాప్ సెట్టింగ్ కూడా బాగా అయింది. అసలు కాప్ సెట్టింగే లేకుండే ఒక ఈ పిందె
కాపు సెట్ అయింది, తర్వాత మంచి పూత వస్తూ ఉంది. కొత్త పిందెలలో దానివేలేనా?
దీని అది ఈ పాత
కనిపిస్తున్నాయి
కొత్త పిందెలలో దానివే, అర్థమవుతుందిలే.
అసలు దీని కొమ్మలు ఉన్నాయి కదా,
ఇప్పుడు కొత్త పిందెలు దిగుతూ ఉండేటి వల్ల దానివే ఇప్పుడు ఏదైతే ఉన్నాయి కొత్త పిందెలు వచ్చేటివి దానివే అని చెప్తున్నారు మీరైతే. ఓకే ఓకే, చెట్టుకు ఒక 5-6 కాయలు సెట్ అవుతా ఉన్నాయి.
ఇక్కడ చూపాను. ఇది ఎలాగా
లేదులేనా, ఉందిలేనా.
వచ్చిన చెట్టు
ఈ కొత్త పిందెలలో దానివేలేనా?
వచ్చిన నీట్గా నీట్గా అయింది.
ఆకుల కింద కూడా నీట్గా అయిపోయింది చూడండి, నల్లి మొత్తం ఎట్లా ఎర్రగా అయిపోయింది కూడా నీట్గా అయింది. ఇప్పుడు క్లీన్ అవ్వడం అయితే గమనించాము. అలానే ఇదో ఇది ఇంత కాయలు ఉన్నాయన్న పిందెలు వస్తున్నాయి చూడు సైడ్ చివరికి.
ఎర్రనల్లి అయితే లేదు,
వస్తున్నాయి, దిగుతున్నాయి.
ఎర్రనల్లి క్లీన్ పోయింది కదనా?
మొత్తం పోయిందన్న. ఎర్రనల్లి ప్రాబ్లమే లేదు. అది కొట్టిన తర్వాతనే చేను చూడబుద్ధి అవుతుంది నాకు తెలిసిన కాడికైతే. నేను దాదాపు అన్నీ కొట్టినా, అన్ని కంపెనీ మందులే కొట్టినా దాదాపు, అంటే అల్లుడు ఇచ్చినట్టు అన్నీ కొట్టినా.
ఓకే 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 ఓకే,
కాకపోతే ఈ మందు కొట్టిన తర్వాత మాత్రం మొత్తం చేంజ్ అయింది.
మొత్తం చేంజ్ అయింది. ఓకే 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 ఓకే, ఖచ్చితంగా వేసుకోండి.
ఇంకొకసారి రెండు సార్లు కొడతా నేను, వేసుకోవచ్చు.
నెక్స్ట్ మిడిల్లో ఇప్పుడు మధ్యలో ఇప్పుడు ఏ రోజు ఏదైతే ఎక్స్పోనస్ ఏదో కొడతా ఉన్నారు కదా, అది కొట్టిన వెంటనే ఎక్స్పోనస్ సిజ్మేట్ కొడతా ఉన్నారు.
అవును అవును అవును,
దాని తర్వాత ఖచ్చితంగా 6 రోజులకి 100% దాన్నే వేసుకోండి.
దాన్ని వేసుకో.
ఏం లేదు దాంట్లోకి ఈసారి ఏమంటే అగ్రిప్రో వేసుకోండి చాలు, వేరే ఏమొద్దు, సింపుల్గా సరిపోతుంది.
అగ్రిపో.
అన్న మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న? మీరు కూడా ఇప్పుడు రైతులకు అమ్ముతా ఉన్నారు,
నమస్తే, నా పేరు విశ్వనాథ్, విఘ్నేశ్వర పట్ల పెసర్ సీడ్స్ అన్నట్టు, మిట్టదొడ్డి విలేజ్, గట్టుమల్ల, గద్వాల డిస్టిక్ అన్నట్టు. ఇది చాలా ఎక్సలెంట్ ఉంది రిజల్ట్ మాత్రం.
అంటే ఇచ్చిన రైతులు ఏమంటున్నారన్న ఫీడ్బ్యాక్?
ఇది మెటాండెక్స్ ఇచ్చిన రైతులు చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంది.
ఓకే
పూత కానీ, గ్రోత్ కానీ, చాలా నలుపు కానీ, దగ్గర దగ్గర చిట్టాకులు కానీ, క్రాప్ సెట్టింగ్ కానీ చాలా excellent అంటే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది.
ఓకే okay ఓకే
ఇది అంత మొదలు గ్రోత్ లేకుండా నేను 1 వీక్ బ్యాక్ ఒక కరెక్ట్ 8
ఇంత లేదన్న,
okay.
రోజుల క్రితం వచ్చాను.
అసలు అస్సలు లేదు.
ఈ మంది మొదలు వచ్చాను, అంత గ్రోత్ లేదు, <clears throat> మొత్తం గ్రోత్ లేదు,
ఈ బ్రాంచెస్ లేదు అసలు.
ఈ బ్రాంచెస్ లేదు మొత్తం.
బ్రాంచెస్ లేదు అన్నట్టు.
ఈ బ్రాంచెస్ ఈ మొత్తం జాపినదల్లా దాన్నే
ఓకే ఓకే, సైడ్ బ్రాంచెస్ ఆపినదల్లా దాందే అంటావు.
ముడత
దాన్నే ఏవి ఉండే
కూడా 8 రోజుల క్రితం హెవీగుండే అన్నట్టు, హెవీగుండే ఈ మందు కొట్టించాం మెటాండ్ ఎక్స్. ఇంకా దీంట్లోకి ఏ కాంబినేషన్ ఇవ్వలేదు మేము అసలు.
ఓకే ఓకే, సింగిల్గానే కొట్టించారు ఏమన్నా?
మెటాండ్ ఎక్స్ కొట్టించాం, చాలా
సింగిల్గానా?
సింగిల్గా.
ఓకే ఓకే, మరి వర్తుందా?
కొట్టించాం, ఎక్సలెంట్ రిజల్ట్.
సింగిల్గానే కొట్టినావు కదా?
అవును
ఎందుకంటే సింగిల్ మందు కొట్టి వర్తుండాలంటే తమాషాలు కాదు. ఇప్పుడు నువ్వు సపోజ్కి ఈ రోజు కొట్టే మందులు 3-4 కాంబినేషన్లు వేసుకుంటున్నారు ప్రతిదీ.
అవును అవును, ప్రతిదీ 4 కాంబినేషన్ 3 కాంబినేషన్ వేసిన నేను వేరే కంపెనీ అయితే.
అది తప్పని కాదు, నేనేం తప్పనట్లేదు, అన్నీ పనిచేస్తాయి, అన్నీ పనిచేస్తాయి, లేదని చెప్పట్లేదు.
అవును అవును
సింగిల్గా కొట్టినా కూడా బెటర్ అనిపించింది కదా, దాంట్లోకి మీరు కాంబినేషన్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఖచ్చితంగా.
అవును,
దాంట్లో పోలీస్ కానీ, లేదంటే ఎస్ఎల్ఆర్ కానీ, లేదా ఏదో ఒకటి ఫాస్మేట్ కానీ ఖచ్చితంగా వేసుకోవడం ఇంకా బాగుంటుంది అనమాట రిజల్ట్.
మీరు ఇప్పుడు చెప్పినారు కదా చేంజ్, అగ్రిపో కానీ పోలీస్ కానీ ఏదైనా ఒకటి దాంట్లో చేంజ్ చేసి కొట్టేస్తారు. ఇప్పుడు
ఇప్పుడు ఈ మందు కొడుతున్నావా, నెక్స్ట్ మెటెక్స్ వాడు, మెటెక్స్ లేక పోలీస్ కానీ లేదంటే.
అదే అగ్రిపో నిజమేనా?
ఇప్పుడు డీలర్ అన్న మాటలు ఆయన అన్న మాటలు నిజమేనా? ఆ రోజు ఫస్ట్ అట్లనే ఉండేదా మీది?
నీ అసలు చేను ఎట్లుందంటే పూర్తి ముద్దుబారిన చేనులు అక్కడ ఉండే.
ఇప్పుడు లేదు కదా చూపించడానికి, చూపించడానికి ఏం లేదులే అన్న.
లే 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 నీకు చెప్తున్నా, 8 రోజుల బీభత్సంగా మారింది.
మామూలుగా మొద్దు బారిందంట, చూపినీకి ఏం లేదని చెప్తున్నా నేను.
ఇప్పుడు అంత ఇంత కాయ పట్టింది కదన్నా, ఇంత కాయ పట్టినా కానీ పూత వచ్చింది, బాగా వచ్చింది.
అవును, మంచి పూత వస్తూ న్యాచురల్ నలుపుగా వస్తూ గ్రీన్నెస్గా ప్రతి రైతు వాడొచ్చు కదా.
వాడచ్చు అన్న, 100% వాడచ్చు.
Okay, thank you, thank you అన్న. ఓకే, thank you అన్న.
ఓకేనా.
ఓకేనా.